లింగయ్య అత్తమామలు ప్రేమతో తెచ్చిన కొత్త బట్టలు ధరించడానికి ఇంటి లోపలికి వెళ్లాడు లింగయ్య. ఆ బట్టల్లో ఎలా ఉంటాడోనని అత్తమామలు భార్య వెంకమ్మ లింగయ్య కోసం ఆతృతగా ఎదురుచూడసాగారు. ఇంతలో లింగయ్య కొత్త బట్టలు ధరించి బయటకు వచ్చి నవ్వుతూ నిలబడ్డాడు.
అత్తగారు మాంగారు కథానాయకుల్లా ఉన్నానా? మా మంచి మాంగారు, నా బుజ్జి కొండ, నా బంగారు కొండ, అత్తగారు మాంగారు. అబ్బా, ఇప్పుడు ఒకసారి పిల్లేరు కత్తలేయాలనుంది. అమ్మో, ఒకసారి ప్రణామం చేయాలి. త్రేత గవర్నైన అత్తగారికి మరియు రామప్ప మామగారికి మీ ఉండే లింగయ్య ప్రణామం చేస్తున్నాడు. ప్రణామం. ఈ రోజు తమరు నా మీద మోజు పడి ఇంత మంచి బట్టలు కొనిపెట్టినందుకు మీ పాద పద్మములకు ఇదే నా ఉండేలు దెబ్బ. అమ్మయ్య, ఇప్పుడు ఇప్పుడు మామగారు సంతోషిస్తారనమాట. ఓ అంకమ్ము, ఇప్పుడు నీ ఎట్లుండే? బాగున్నా? నా అందాన్ని చూసే నువ్వు కులిపోతున్నా కదా, అట్ట కులిపు మాకే ఎరుదానా. నువ్వు కూడా భలే అందంగా ఉంటావులే బుజ్జికొండ. నాకేదో తేడా అనిపిస్తుందేమే. అసలు ఈ బట్టల్లో నేను ఎక్కడున్నానే? నా మొహం తప్ప నాకేం కనపడటం లేదు. ఒకసారి పట్టుకో చూడు, నా చెయ్యి కాలు ఆడదో చెప్పు. మామయ్య గారు నేను బాగున్నానా? అత్తయ్య గారు నేను అందంగా ఉన్నానా? ఇంతగా నా ఉండేలు ఆడుంది.
అల్లుడు గారు, ఈ దుస్తుల్లో మీరు బహు బేషుగ్గా ఉన్నారు. అచ్చు సినిమా కథానాయకుడిలా ఉన్నారు.
అవును అల్లుడు గారు, ఈ దుస్తుల్లో అచ్చు మీరు సినిమా కథానాయకుల్లా ఉన్నారు. అమ్మాయి అంకమ్మ, అబ్బాయికి వెంటనే దిష్టి తీయి.
వెంటనే భార్య వెంకమ్మ లింగయ్యకు దిష్టి తీసింది. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, పోలయ్య దిష్టి, ఓబులేసు దిష్టి, లచ్చయ్య దిష్టి, నా దిష్టి, వడ్ల బస్తాల దిష్టి, వేప చెట్టు దిష్టి, ఉండేలు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి మా ఆయనకు తగలకుండా ఉండాలి. థూ థూ థూ. అమ్మయ్య, ఇప్పుడు మీకేం కాదు.
ఓసే ఎంకమ్మ, నా ముందే చెక్కలు చేస్తున్నావా? నా కోపం వచ్చిందంటే ఇంట్లోకి పోయి ఎవరితో మాట్లాడకుండా ఒక మూల కూర్చుంటా. లేకపోతే తు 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 అని ఎవరన్నాలే ఎరుదానా? దిష్టి తీసింది నాకా నీకనే? నేననాలిగానే తు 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 అనే నువ్వెట్టంటే ఎరుదానా? అది కాదే, ఆయన దిష్టి అనేది ఎండు మిరపకాయలతో తీస్తారు గానీ పచ్చి మిరపకాయలతో దిష్టి ఏంటది ఎరుదానా? అసలు నువ్వు నాకు దిష్టి తీస్తున్నావా, నేను నీకు దిష్టి తీస్తున్నానే ఎరుదానా? దిష్టి తీయకుండా రాకపోతే ఎట్నే? సర్లేవే, నేను ఒకసారి నా అందాన్ని మన పోలకి చూపించి వాడి జన్మ ధన్మయ్యేలా చేస్తానమాట.
ఓ అమ్మో, దొంగ దొంగ బాబుగారు, మన ఇంట్లో దొంగలు పడ్డారండి. అమ్మగారు దుడ్డుగారు పట్టుకుని రండి. ఒరే ఓబులేసు లచ్చయ్య, తొందర్రా తొందర రండిరా. మా బాబుగారి ఇంట్లో మాలా దొంగ పడ్డు, చుక్కలు చుక్కలు చొక్కా వేసుకొని వచ్చిండ్రా. బాబుగారు, ఓ బాబుగారు, మన ఇంట్లో దొంగలు పడ్డారండి, ఉండేలు తీసుకుని రండి.
ఒరే పోలయు, నా ముందు ఎక్కలాడుతున్నావా? నా కోపం వచ్చిందంటే ఎట్లే ఊరికొచ్చి నీ మీద పడతా, దెబ్బకే అపచ్చిలాగా అనిపోతావు దొంగ సచ్చినోడా. లేకపోతే ఈ ఉండే లోదుని పట్టుకొని దొంగ దొంగ అంటావా ఏరు సచ్చినోడా?
మా బాబు గారు ఏంది అట్టా ఉండు? అసలు మా బాబు గారికి ఏమన్నా అయిందా? అసలు నేను ఎవరిని? ఇప్పుడు నేను ఎక్కడున్నానబ్బా? అసలు ఇది ఎవరిల్లు? పైన ఉండాల్సిన ఆకాశం కింద ఉందేందబ్బా? రంగులు రాట్నం ఎక్కి తిరిగినట్టుందేందా?
ఇలా లింగయ్య కొత్త దుస్తులతో కనబడేసరికి పోలయ్య బిత్తరపోయాడు. ఏదేదో మాట్లాడుతూ ఉన్న చోటే సొమ్మసిల్లి పడిపోయాడు.
ఒసే ఎంకమ్మో, ఇక్కడ మన పోలయ్య వారు నా అవతారం చూసేసరికి మోచి వచ్చి పడిపోయినట్టున్నాడు. గాబులో నీళ్ళు తెచ్చి ఈ దొంగ సచ్చోడు మొహం మీద కొట్టు. ఈ పోలయ్య బాధ వచ్చినా తట్టుకోలేడు, ఆనందం వచ్చినా తట్టుకోలేడు ఏరు సచ్చినోడు.
వెంటనే భార్య వెంకమ్మ గాబులో నీళ్లు తెచ్చి పోలయ్య ముఖం మీద పోసింది. వెంటనే పోలయ్య దిగ్గున లేచి కూర్చున్నాడు.
ఒరే పోలయ్య, నా ఈ కొత్త బట్టలు ఎట్టా ఉన్నాయిరా? మా మామగారు రామప్ప గారు నా మీద ప్రేమతో తెచ్చిందంటరా. ఒరే దరిద్రుడు, మళ్ళీ సమస్యలు పడిపోయావు. ఈసారి ఈసారి నువ్వు అట్నే పడ్డావంటే తెసిపోయి గాబులు పడేస్తా, దెబ్బకే చల్లటి నేలకే ఐస్ ముక్క అయిపోతావు.
అబ్బా, మా బాబు గారు ఎలా పూల రంగల్లా కలకల కలకల ఆడిపోతాడు. బాబు గారు తమరి గుడ్డల్లో భలే ఉన్నారు బాబు గారు. నిజమండి, కొత్త పెళ్లి కొడుకులో ఇప్పుడే పెట్టిన కోడిగుడ్లో ఉన్నారండి.
ఒరే పోలయ్య, నా కోపం వచ్చిందంటే నేను ఇంటి మీదకి ఇసిరేస్తా, దెబ్బకి డోలుకో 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 కింద పడతావు దొంగ సచ్చినోడా. లేకపోతే కోడిగుడ్లా కొట్టవేందరు దొంగరోడా. అది సరిగా అది పోలయ్య, మనుల్లో అందరికీ నా అవతారం చూపిద్దామని ఉందిరా, ఏం చేద్దామంటావు? నీ మట్టి బుర్రలో ఏదన్నా మంచి ఆలోచన ఉంటే చెప్పు.
మరే మరి బాబు గారు, తమరు ఈ బట్టలతో ఊరు మొత్తం తిరగాలంటే అందరికీ తమరి గురించి తెలుసుద్ది బాబు గారు. అట్టాగే మన ఓబులేసు ఈ మధ్య మన ఊర్లో డప్పు కొట్టి చాటింపు వేస్తాడు. అప్పుడప్పుడేమో ఆటో వేస్తాడు, మధ్య మధ్యలో చాటింపు వేస్తాడండి, తేనె కూడా పడతాడు. తమరు వాడికి ఎంతో కొంత ఇచ్చి తమరు ఊరు మొత్తం తిరగండి బాబు గారు. వాడినేమో ముందుండి డప్పు కొట్టమనండి, అప్పుడు అందరికి తెలుసుద్ది. ఎట్టుంది బాబు గారు ఆలోచన?
ఆ మంచి ఆలోచన రూ. ఒరి పోలయ్య, తమరి బుర్రలో ఈ మధ్య తెలివి కొద్దిగా పెరిగినట్టుందేరా. ఒరి పోలయ్య, వెంటనే వెళ్ళి ఓబులేసినే మా బాబుగారు డబ్బులు ఎక్కువ ఇస్తారట, బాగా ఇస్తారట, డబ్బు తీసుకుని రమ్మంటున్నాను, తీసురాపో.
వెంటనే పోలయ్య వెళ్లి ఓబులేసుని తీసుకువచ్చాడు. ఓబులేసు ముందు డప్పు కొట్టుకుంటూ వెళుతుంటే వెనుక లింగయ్య తన అత్తమామలు తెచ్చిన కొత్త దుస్తులతో ఉండేలు చేత్తో పట్టుకుని నడుస్తున్నాడు. లింగయ్య వెనుక పోలయ్య నడుస్తున్నాడు.
అరే పోలయ్య, ఊళ్ళో అందరూ నన్ను చూస్తున్నారా? అసలు వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటారా? అట్లే ఈ అందగాన్ని కండలు వీరిని పోతంటే ఎవరెవరు చూడటం లేదో ఒకసారి వాళ్ళ పేరు గుర్తు పెట్టుకోరా, తర్వాత వాళ్ళ సంగతి చెప్దాంలే. మన ప్రాంత అధ్యక్షులతో మాట్లాడి వాళ్ళ పని చేద్దాం.
అందరూ తమరే చూస్తారు బాబు గారు.
కానీ ఆ మల్లమోతు లచ్చం మొక్కతి మాత్రం మిమ్మల్ని చూడకుండా అటు చూస్తుందండి. మిగతా వాళ్ళు మాత్రం మిమ్మల్ని చూసి అందరూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారండి బాబు గారు. నాకు కూడా నవ్వు వస్తుందండి బాబు గారు.
ఒరే పోలేవు, ఎక్కచెక్కాలు ఆపకపోతే నోట్లో ఉండేలు కుక్కుతా, లేకపోతే నీకెందుకు నవ్వు వస్తుందిరా దొంగ సచ్చినోడా. అసలు వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో తెలుసారా నీకు? ఉండేలు యోధుడు లింగయ్య గారు అచ్చ సినిమా కథానాయకుల్లా ఉన్నాడు, అచ్చ కుర్రోళ్ళలాగా ఉన్నాడు, ఎవరు పిల్లనిద్దామబ్బా అని వాళ్ళంతా ఆలోచిస్తున్నారా. ఒరే ఓపులేసు, ఆ డెండక్క డెండక్క అని కొట్టు కొట్టు పోపోతే నా కొత్త బట్టలు ఎట్టున్నాయో చూసి చెప్పొచ్చు కదా ఒకసారి దొంగ సచ్చినోడా.
మీకేంటంటే లింగయ్య గారు అచ్చం దసరా బుల్లు లాగున్నారా, పూల చొక్క పుల్లా ఉన్నారండి. సర్లే గారు లింగయ్య గారు, మొన్న ఆటో నడిపిన డబ్బులు లేదండి, ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ ఇవాళ డబ్బు కొట్టిన డబ్బులు కూడా ఇవ్వాలి, మరి ఎప్పుడు ఇస్తారో ఏమో.
ఆ డబ్బులు ఇస్తాలేరా, ఆయన డబ్బులు ఇంట్లో పెట్టుకుంటే దొంగలు ఎత్తకపోతారా. అదే నా దగ్గర ఉన్నాయనుకో గిరిగిరి బ్యాంకులు ఉన్నట్టే భద్రంగా ఉంటాయి. అందుకని వాటి నుంచి నువ్వు కట్టపడ్డ డబ్బులని తెచ్చి నాకు ఇయ్యి, సరేనా? వాటినే నేను వడ్ల బత్తలు అడుగును పెట్టి దాచి పెడతలే. ఒరే ఓబులేసు, ఒకసారి ఆగురా, ఆ చెట్టు కింద ఎవరో కొత్త ఆయన కూర్చున్నట్టుండా. ఒరే పోలయ్య, ఎవర్రా జుట్టు పోలిగాడు? ఈయన మన ఊర్లో ఎంత ముందు ఎప్పుడు చూడలేదరా. కొంప తీసి మన ఊళ్ళో ఏమన్నా దొంగలు తిరుగుతున్నారంటవా? ఒకసారి వెళ్ళి ఏ ఊరు అసలు ఎక్కడెందుకున్నాడో కనుక్కోరా. తేడా వస్తే నా సామ్రంగా చెంచెట్టు కట్టేసి ఈ ప్రాంత అధ్యక్షుల వారికి పట్టిద్దాం.
ఓయ్ పిల్లగా, ఏ ఊరు ఇదే, ఇక్కడ ఏం చేస్తున్నావు? మర్యాదగా చెప్పు. ఆయన ఎవరనుకుంటున్నావు? ఈ ఊరికి పెద్ద మొనగాడు, ఆయన సంగతి నీకు తెలియదు. నువ్వెవరో చెప్పకపోతే నిన్ను చంచెట్టి కట్టేసి పంచాయతీ పెడుతున్నావు. మర్యాదగా చెప్పు, ఎవరు?
మాది తిక్కల పాలెమండి, నా పేరు బొర్రయ్యండి. పని కోసం అన్నులు తిరుగుతున్నానండి, కానీ పని ఎవరు ఏటలేదండి. మీరే ఏదన్నా పని పచ్చండి బాబు, మీరే పని చెప్తే ఆ పని కష్టపడి చేస్తానండి.
బాబు గారు, ఆయన పేరు బొర్రయ్య అట బాబు గారు, బొర్రయ్య. తిక్కలపాలెం నుంచో మన ఊరికి పని కోసం వచ్చిందంట బాబు గారు. పాపం పాపం ఎవరు పని ఇవ్వటం లేదంట బాబు గారు. ఆయన చూస్తుంటే నా మనసు ఎట్న అయింది బాబు గారు. తమరే ఏదో ఒకటి చేసి తమరి దగ్గర ఏదైనా పని ఇవ్వండి బాబు గారు, మీకు పుణ్యం వద్దండి.
ఆయన పేరేదిరా? బొర్రయ్య. భలేగుందిరా పేరు. ఆయన చూస్తే ఆ పేరు పెట్టినట్టున్నారు. ఏందిరా పోలయ్య, ఆయన చూస్తే నీ మనసు ఏదో అయిపోతుందా? నా దగ్గర ఏమైనా పని ఇయ్యాలా? ఒరే పోలయ్య, మనకే పని లేక గోలికాయలు ఒంగులు బొక్కులు ఆడుకుంటుంటే ఇంకా ఆయనకేం పని ఎత్తాంరా? ఒక పని చేయరా, నువ్వు పని మానేసి నీ పని ఆయనకి. పోలయ్యని పని మానేయమనేసరికల్లా గుడ్లు మిటకరించుకుంటూ మొహం ఎట్ట పెట్టిందా చూడు దొంగ సచ్చినోడు. ఒరే పోలయ్య, నువ్వు అట్ట ముఖం పెట్టి బాధపడ మాకలేరా. ఆయన రేపు మన ఇంటికి ఒకసారి రమ్మను, ఏదో ఒక పనిద్దాంలేరా. ఇంతకీ ఆయనకు కూడా మనలాగే అన్ని ఆటలు వస్తాయో కనుక్కో. ఇక పదరా ఓబులేసు నా సామి రంగా, డెండెక్క డెండెక్క మొదలెట్టు. మనం కొత్త బట్టల్లో మిగిలిన మొత్తం తిరిగి వద్దాం పండి. ఒరే పోలయ్య, అసలు ఈ బట్టలు వేసుకున్న అర్థంటే నా కాలు చెయ్యి కదిలినట్టే లేదరా, ఏదో బొమ్మ పోతున్నట్టే ఉంది. అమ్మో అట్ట అనకూడదు, ఎందుకంటే ఇది మా మామగారు నా కోసం ప్యాగ తెచ్చిందిగా. అత్తగారు, మామగారు, ఎంకమ్మ గారు, నేను ఊరు మొత్తం తిరుగుతున్నా, అందరూ నా అందాన్ని చూస్తున్నారు.
ఓ బాబు గారు, ఒకసారి ఇటు చూడండి, ఊళ్ళో ఉన్న కుక్కలన్నీ మన వెనకాల్లో వచ్చినాయండి. నాకేదో భయంగా ఉంది బాబు గారు, తమరు ఒకసారి ఇటు సంగతి చూడండి.
ఓ అవి ఎందుకు వచ్చారు ఇప్పుడు? కొంప తీసి నువ్వు గనక వాటిని ఏమన్నా ఉసిగెళ్తున్నా ఏంది? అయినా వాటితో నేను మాట్లాడతలేరా, అవి బాగా నాకు తెలుసులే. మా తాతగారి వద్ద కుక్కలు బాసుకొని నేర్చుకున్నా అనమాట. ఏందమ్మా బుజ్జికొండ, ఇవాళ అన్నం తిన్నావా? ఉసి పోసుకున్నావా? నీ ముక్కు భలేగుందమ్మా, నీ మూత్తో నాకు ఒక ముద్దు పెట్టవా బుజ్జికొండ? నా కొత్త బట్టలు ఎలాగున్నాయమ్మా, నీకు నచ్చాయా? ఈ పాడు లోకం మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదా? నా కొత్త బట్టలు ఎలా ఉన్నాయమ్మా, నీకు నచ్చాయా?
అబ్బా, మా బాబు గారంటే మాటలా, కుక్కలతో కూడా మాట్లాడే మొనగాడు, ఒక పులి. అబ్బా మా బాబు గారు ఏం మాట్లాడుతుండో, మాట్లాడండి బాబు గారు. అట్నే అట్నే, ఆ మీరు కూడా దానికి ఒక ముద్దేయండి. ఆ అట్నే అట్నే అట్నే, ఆ దగ్గరికి వెళ్ళండి దగ్గరికి వెళ్ళండి. ఆ అమ్మో బాబు గారు, కుక్కలన్నీ మేమే పడుతున్నాయండి, పారిపోండి పారిపోండి బాబు గారు. అమ్మో అమ్మో పట్టు పీకుతున్నాయండి పట్టు పీకుతున్నాయి, బట్టలను పీకుతున్నాయండి. ఒరే ఓబులేసు, మనం ఉరికి పంపారా, మనం పదంపా, మనల్ని కూడా పట్టు పీకితే ఇక్కడ ఉంటే. అమ్మో అమ్మో బాబు గారు పోతున్నాండి, మేము మళ్ళీ రేపు కలుద్దామండి.
అలా లింగయ్య కుక్కల ముందు కూర్చుని మాట్లాడుతుంటే వాటికేమనిపించిందో ఏమో, ఒక్కసారిగా లింగయ్య మీద పడి బట్టలు మొత్తం చింపేసి వెళ్లిపోయాయి. పాపం లింగయ్య బాధతో అరవసాగాడు.
ఓ అమ్మో, ఓ అయ్యో, కుక్కలన్నీ నా కొత్త బట్టలన్నీ చింపేసినారు బాబు, నన్ను కూడా పట్టి పీకారు నాయన. ఓ అమ్మో, ఓ అయ్యో.
ఎక్కడున్నారండి మామగారు? తొందరగా వచ్చి మీ బట్టలు మీరు తీసుకుపోండి. వసే ఎంకమ్మ, ఇదంతా ఓబులేసు పోలే కుమ్మక్కై నా మీద కుట్ర పని కుక్కలు నా మీద తీసుకెళ్తారా? ఎక్కడున్నావే తొందరరా తల్లే, తీసుకుపోయి మంచం మీద పడుకోబెట్టవే తల్లే. వామ్మో అయ్యో.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.